అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక ఫేక్ వార్త బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది ఫేక్ అని నేను నిన్నే వీడియో చేశాను. నిన్న పొద్దున్న ఒక వీడియో చేశాను ఈ సబ్జెక్టుకి సంబంధించి. కానీ నిన్నటి నుంచి మీరు పక్కన ఒక ఫోటో చూడండి. ఈ ఫోటో జస్ట్ ఒక 30 సెకండ్స్ ఈ ఫోటో చూడండి. ఇది మేబీ అందరూ చూసే ఉంటారు. నాకు పొద్దున్నుంచి ఒక 500 మంది పెట్టారు ఇది, అన్న ఇది నిజమా, అన్న ఇది నిజమా, అన్న ఇది నిజమా, ఇది ట్రూ ఆర్ ఫాల్స్ అని. నేను ఆల్రెడీ నిన్న వీడియో చేశాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, అది నిజం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు డీకే శివకుమార్ గారిని కలవలేదు. ఆ ఫోటో కూడా నిజం కాదు, ఆ వార్త నిజం కాదు. దిశ ఏపీ బ్యూరోలో ఆ వార్త రాలేదు. ఆంధ్రప్రదేశ్ దిశ పత్రికలో ఆ వార్త రాలేదు. నేను దిశ బ్యూరో వాళ్ళని కూడా కనుక్కున్నా, దిశ పత్రిక వాళ్ళని కూడా కనుక్కున్నా, నిజంగా వార్త వేశారని. లేదు, రాలేదు, అది ఫేక్ వార్త. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ మాత్రమే. కర్ణాటక పీసీసీ చీఫ్ ముందు జగన్ రెడ్డి ఆఫర్. ఏపీలో లోకేష్, తెలంగాణలో రేవంత్తో భయం. షర్మిలని తప్పించాలంటూ డీకే ముందు వినతి. కాంగ్రెస్లో విలీనం చేస్తానని డీకేతో రాయబారం అని ఒక ఫక్తు అబద్ధపు వార్తని ఇందులో రాశారనమాట. ఇది 100% ఫేక్ వార్త. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. అంత సీన్ లేకపోవడం ఏంటి? అంత మాట నేను ఎందుకు అన్నానంటే, కాంగ్రెస్లోకి ఇప్పుడు వెళ్ళడం అంటే నిజంగా అంత సీన్ ఉందంటారా? కాంగ్రెస్తో ఇప్పుడు వెళ్ళడం అంటే బీజేపీతో కొరువుతో తలగొక్కోవడం, సింపుల్గా చెప్పాలంటే బీజేపీతో కయ్యానికి వెళ్ళడం. బీజేపీ సిబిఐ, ఈడీ లాంటి వ్యవస్థలను చాలా బలంగా వాడుతుంది. సిబిఐ, ఈడీ లాంటి వ్యవస్థలు బలంగా పనిచేయక్కర్లా, కొంచెం పనిచేసినా, ఒక 10% పనిచేసినా చాలు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో దొరికిన అవినీతి కంటే ఎక్కువ దొరికిపోతారు. ఎందుకంటే తండ్రి అధికారంలో ఉన్నప్పుడే ఆయన చాలా సంపాదించారు, చాలా కేసుల్లో ఇరుక్కున్నారు. అలాంటిది ఆయనే అధికారంలో ఉంటే ఇంకా ఊరుకుంటారా? గేట్లు బార్లా తెరిచేస్తారు. అదే చేశారు. 2004 నుంచి 2009 వరకు ఆయన ఎన్ని కుంభకోణాల్లో తలదూర్చారో సిబిఐ స్వయంగా చెప్పి ఆయన్ను A1గా నమోదు చేసింది 11 సిబిఐ కేసుల్లో. ఈడీ కూడా కేసులు పెట్టింది, చాలా ఆస్తుల్ని అటాచ్ చేసింది, 43,000 కోట్ల కరప్షన్ జరిగినట్టు ప్రాథమికంగా ఛార్జ్షీట్లలో చెప్పింది. 2019లో స్వయంగా అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మద్యం వదలలేదు, ఇసుక వదలలేదు, సిమెంట్ కంపెనీలను వదలలేదు, భూములను వదలలేదు, విద్యుత్తును వదలలేదు, పంచభూతాలను కూడా ఏదో ఒక విధంగా వదిలిపెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన పక్కన ఉన్న వాళ్ళు కానీ, ఆ పార్టీ ఎమ్మెల్యేలు కానీ. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి, సంచలనమైన ఆరోపణలు ఉన్నాయి. మద్యం విషయంలో సిబిఐ కనుక, సిఐడి కానీ ఎవరైనా రంగంలోకి దిగితే ప్రపంచం నివ్వెరబోయేంత సంచలనమైన అవినీతి వ్యవహారాలు బయటకు వస్తాయి. ఢిల్లీ మద్యం స్కామ్ దిగదూడిపోయి, ఢిల్లీ మద్యం స్కామ్ అనేది ఇంకా అందరూ మర్చిపోతారు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం స్కామ్ బయటకు వస్తాయి. సో అందుకు అన్ని తప్పులు చేశారు కాబట్టి తప్పులు చేసిన వాడికి అంత ధైర్యం ఎక్కడ ఉంటుంది?
ఏంటి నేరుగా వెళ్ళి కాంగ్రెస్లో కలుస్తారా? కాంగ్రెస్లో కలవడం అంటే బీజేపీతో కయ్యం పెట్టుకోవడమే కదా, బీజేపీతో కయ్యానికి కాలు దవ్వడమే కదా. బీజేపీ చేతిలో ఇప్పుడున్న వ్యవస్థలన్నీ తలుచుకుంటే ఊరుకోగలరా? జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారా? సో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో కలిసే సీనే లేదు. అంత సీన్ అసంభవం, ఇంపాసిబుల్. ఈ లాజికల్గా ఆలోచించినా, లీగల్గా ఆలోచించినా, ఆయన వ్యక్తిత్వం, ఆయన రాజకీయ శైలి ఆలోచించినా అది జరగదు కాక జరగదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 10 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. సో అది ఆయన ఒక రకమైన బలం. జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్సీలు ఉన్నారు 35 మంది, అది ఆయనకు ఒక రకంగా బలం. సో ఆయనకున్న రాజ్యసభ సభ్యుల బలంతో బీజేపీ దగ్గర దర్జాగా ఉంటారు. ఆయన జోలికి రాకుండా, కేంద్ర వ్యవస్థలో బీజేపీ పెద్దలు ఆయన జోలికి రాకుండా, పార్టీ జోలికి రాకుండా తనకున్న 10 మంది రాజ్యసభ సభ్యుల ద్వారా ఎప్పటికప్పుడు మద్దతు ఇస్తూనే ఉంటారు. అవసరమైనా అవసరం లేకపోయినా మద్దతు ఇస్తూనే ఉంటారు. సో అలాగే తనకున్న ఇంకా కొన్ని బలాలు ఉన్నాయి. ఆ బలాలతో బీజేపీకి ఎప్పుడో ఒకసారి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపయోగపడతారు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో కనుక టీడీపీ కాస్త బలహీనపడుతుంది అనుకుంటే బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పైకి లేపుతుంది. సో బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న రిలేషన్ అటువంటిది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కాస్త బలహీనపడితే బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారే దిక్కు అవుతారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా బీజేపీ ఎంతలో ఉంచాలో అంతలో ఉంచుతారు, పూర్తిగా నమ్మరు. పూర్తిగా స్వార్థపూరితమైన రాజకీయం చేస్తుంది బీజేపీ. కాబట్టి అంతే, ఇంత జరుగుతున్నప్పుడు, ఇంత రాజకీయ అంశాలు ఉన్నప్పుడు ఈ పిచ్చి వార్తను ఎలా నమ్ముతారు? ఇది పూర్తిగా పిచ్చి వార్త, అసంభవం, ఇలా జరగదు. జగన్మోహన్ రెడ్డి గారికి అంత ధైర్యం లేదు, అంత గట్స్ లేవు, అంత సీన్ లేదు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేవేమో, 2019కు ముందు జగన్మోహన్ రెడ్డి గారిలో అంత సీన్ ఉండేదేమో, అంత ధైర్యం ఉండేదేమో. కానీ ఇప్పుడు ఆయనకు అంత ధైర్యం లేదు, అంత సీన్ లేదు. ఎందుకంటే తప్పుల మీద తప్పులు చేసి పీకమొయ్యే కూరుకుపోయారు కాబట్టి. Thank you.